ప్రైజ్ the lord అండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. అందుకైన మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నది అనెను. ఇక్కడ నేను చదువుతున్నప్పుడు నాకు కొన్ని ఆలోచనలు వచ్చినాయండి. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుడు నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను. రొట్టె అంటే మామూలుగా అక్కడ తిండి ఆహారం గురించి కాకపోయినా ఇక్కడ మనం సహజంగా చూద్దాము. రొట్టె అంటే ఆహారం. ఆహారం అంటే ఎటువంటి ఆహారము? ఏదైనా కానీ మన పిండితో చేసుకునేది అవ్వచ్చు, అన్నం అవ్వచ్చు, కూర అవ్వచ్చు, బ్రెడ్ అవ్వచ్చు, జామ్ అవ్వచ్చు, ఇలా రకరకాలు అనుకుందాం. కానీ దేవుడు ఏం చెబుతున్నాడు? మనుష్యుడు రొట్టె వలన కాదంట, ఆయన మాట వలన జీవించగలడంట. మనం మొదటగా చూసుకుంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఉంది, ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఇక్కడ ఏమంటున్నారు ఆయన? ప్రతి మాట వలన. వాక్యం అంటే ఏంటి? మాట. దేవుడు మాట్లాడేవాడు. మాట్లాడుతున్న దేవుడు ఆయన మాట ద్వారానే జీవించగలరంట. ఇక్కడ తిండి గురించి రాయలేదు. అయితే మనుషులు ఏమి త్రుందుమా, ఏమి త్రాగుదుమా అని వాళ్ళు నిజంగానే పాకులాడుతున్నారు. ఈవెన్ నేనైనా కానీ ఇది శరీరం. ఈ శరీరానికి ఈ ఆహారపు అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకసారి నేను వెనక్కి తిరిగి చూసుకుంటే ఆది కాండము ఒకటవ అధ్యాయము, దీంట్లో నాకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయాల్లో కొంచెం కనపడిందండి. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవుని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇక్కడి వరకు దేవునికి దేవుడే మనిషికి అధికారం ఇచ్చాడు. అయితే కింద నాకు ఆహారం గురించి చెప్పాడు. దేవుడిదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఆహారం ఎటువంటిది? మనిషికి దేవుడు మొదటగా సృజించిన మనిషికి తన ఇష్ట ప్రకారం ఆయన ప్రేమతో ఇచ్చిన ఆహారము వృక్ష ఫలములు.
కానీ మనిషి రకరకాల తిండ్లకి అలవాటు పడిపోయి ఇది ఉంటే బలం, అది ఉంటే బలం, అది ఆరోగ్యం, ఇది ఆరోగ్యం అనుకుంటున్నాడు తప్పితే ఏది కూడా మనిషి శరీరానికి సరి అయిన ఆరోగ్యాన్ని, బలాన్ని ఇవ్వలేవు. ఇక్కడ ఎందుకంటే దేవుని ప్రతి మాట వలనను మనిషి జీవించగలడు. ఆయన ఇచ్చిన మాట ఏంటి? ఫల వృక్ష ఫలాలు తినమని. మనం తినేదేంటి? రకరకాల చెత్త. మనమేమనుకుంటున్నాం? అవి తింటే ఆరోగ్యం, ఇవి తింటే బలం, శక్తి వస్తుంది అని. ఈ శక్తి ఏమవుద్ది? ఎన్నాళ్ళు ఉంటుంది? నువ్వు మోషన్కి వెళ్ళే వరకు ఉంటుంది, అంతే కదా. రోజుకి మూడు సార్లు తింటున్నాం మనం, సరిపోలేదని చెప్పి స్నాక్స్ తింటున్నాం ఎప్పుడు కావాలంటే అప్పుడు. అంటే మనిషి తిండి మీద ధ్యాస పెంచుకుంటున్నాడు. మనకి తిండి అవసరమైంది కాదు ఇక్కడ. దేవుని నోటి మాట కోసం మనం వెయిట్ చేయాలి. ఆయనతో మాట్లాడడం కోసం మన హృదయం పరితపించాలి. అప్పుడు మన ఆత్మకు ఆహారం ఆయన ఇస్తాడు. జీవాహారమును నేనే అన్నాడు ఆయన. మన జీవం, ఆ జీవానికి ఆహారం ఆయన మాట ద్వారా ఉంది. మనం తినకూడదా అంటే మనిషి తినొచ్చు, కానీ ఏది ప్రాధాన్యత ఇవ్వాల్సింది దేవుని మాట కోసం. నేను ఇక్కడ ఈ విషయాల్ని తెలుసుకున్నాను. మరి ఈ విషయాలు నేను తెలుసుకున్న విషయాల్ని ఈ పరిశుద్ధ గ్రంథం నుంచి మీకు తెలియపరుస్తున్నాను. దయచేసి అర్థం చేసుకొని ప్రేమతో దేవుని ప్రేమించండి. గుడ్డిగాను అపనమ్మకంగాను ఏదో ఎవరో ఏదో చెప్పేశారని నమ్మడం కాదు. క్రైస్తలాడు.